Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారకుడును సర్వసృష్టికి కర్తయునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఫిబ్రవరి పన్నెండు బుధవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని సన్నిధి, ఆయన నిత్య కృప మీకు సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్. ప్రియులారా, ఎలా ఉన్నారు? మీరందరూ కూడా బాగున్నారా? దినములు బహు చెడ్డవి. ఈ కడవరి దినములలో రక్షింపబడిన ప్రతి ఆత్మ సంబంధమైన బిడ్డ తన యొక్క ఆత్మీయ జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అపవాది కుటుంబాలను గలిబిలి చేస్తూ, సమాధానము నెమ్మది లేకుండా చేస్తూ, మనుషులను రోగులుగాను లేక మనుషుల జీవితాల్లో ఆర్థిక సమస్యలు తెచ్చిపెడుతూ కుటుంబ కుటుంబాలను వాడు మృంగేస్తున్నాడు. కనుక రక్షింపబడిన బిడ్డలు జాగ్రత్త. నామకార్థ క్రైస్తవుల వలె, లోకస్తుల వలె బ్రతకొద్దు. చాలామంది పేరుకు క్రైస్తవులే గాని నామకార్థమైనటువంటి రీతిగా బ్రతుకుతున్నారు. అది దేవునికి చాలా అసహ్యం. బాప్తిస్మము పొందిన ప్రతి బిడ్డ వాక్యానుసారముగా పరిశుద్ధతను కాపాడుకుంటూ ప్రభువులో నిలిచి ఆయనకు మహిమకరముగా బ్రతికితే అది ఆశీర్వాదకరముగా ఉంటుంది. బాప్తిస్మము పొంది కూడా లోకస్తుల వలె బ్రతికితే దానివల్ల వచ్చే శాపాన్ని అనుభవించక తప్పదు. దేవుని పిల్లలుగా మీ ఆత్మీయ జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకొనండి. రండి, నేడు దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనాపూర్వకంగా వాక్యాన్ని ధ్యానము చేద్దాం. కీర్తనా గ్రంథము నలభై ఒకటవ కీర్తన పదవ చరణం. యెహోవా, నన్ను కరుణించి లేవనెత్తుము, అప్పుడు నేను వారికి ప్రతీకారము చేసెదను. ప్రార్థన. కృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలం వేళ చదవబడిన లేఖనములో నుండి మాతో మీరు మాట్లాడండి. వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలలో క్షేమమును అనుగ్రహించి వారిని బలపరచండి.
వాక్యము ద్వారా ప్రతిదినం మేము ఆత్మ సంబంధులుగా ఎదుగుటకు సహాయం చేయండి. ఇరుకులలో, ఇబ్బందులలో, సమస్యలలో కృంగిన వారిని లేవనెత్తండి. ఎంతోమంది బిడ్డల జీవితాల్లో కనబడని వేదన, కనబడనటువంటి ఎన్నో విషయాలలో బలహీనతలు ఉన్నాయి. అవన్నీ కూడా ఎరిగిన వాడవు నీవే. కనుక వారికున్న ప్రతి ఒక్క బలహీనత నుండి విడిపించండి. వారికున్న దుఃఖాన్ని నాట్యముగా మార్చండి. వారి నిందలు తొలగించి సంతోషకరమైన జీవితం అనుగ్రహించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, మనము చదువుకున్న లేఖనములో దావీదు భక్తుడు దేవుని యొద్ద మాట్లాడుతూ, నన్ను కరుణించు, నన్ను లేవనెత్తు, అప్పుడు నేను నా శత్రువులైన వారికి ప్రతీకారము చేసేదను అని దేవుని దగ్గర మొర్రపెట్టుకుంటున్నాడు. దేవుని కరుణ కొరకై చరణు కోరుతున్నాడు దావీదు. అంతేకాదు, తాను ఏ స్థితిలో పడి ఉన్నాడో ఆ స్థితిలో నుండి లేవనెత్తుమని ప్రార్థన చేస్తున్నాడు. ఒక మనుష్యుని జీవితములో కరుణను చూపాలి అన్నా, పడిన స్థితిలో నుండి లేవనెత్తాలి అన్నా అది దేవుని వలనే కాని మనుషుల వలన సాధ్యమయ్యేది కాదు. ఒకవేళ మనుష్యుడు మన పైన కరుణ చూపినా కొంతకాలము చూపుతాడు. ఆ తరువాత సమయానుకూలాన్ని బట్టి దానిని ఎత్తిపెట్టి, నిన్ను అప్పుడు కరుణించాను, నిన్ను ఇప్పుడు కరుణించాను, నా మాట వింటలేదు అని ఎత్తి పొడుస్తూ ఉంటాడు. ప్రియులారా, మనము పడిన స్థితిలో నుండి లేవనెత్తాలి అనంటే పడనివాడు ఒకడు మనకుండాలి. అయితే లోకములో ప్రతి మనుషుడు కూడా పాపము అనే అపవిత్రతలో పడిపోయిన వాడే. అందుకనే వాక్యము అంటుంది, ఏ భేదమును లేదు, ప్రతివాడును పాపము చేయుటను బట్టి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాడని. ఒక్కొక్క మనుషుడు ఒక్కొక్క బలహీనతలో పడిపోయాడు. ఏ మనుషుడు ఈ రోజున నిలబడి లేడు. అనేక మంది అనేక బలహీనతలలో పడి లేవలేని స్థితిలో ఉన్నారు. కొందరు వ్యభిచారమనే ఊబిలో, కొందరు త్రాగుడు అనే ఊబిలో, కొందరు ధనాపేక్ష అనే ఊబిలో, కొందరు మోసకృత్యాలు అనే ఊబిలో, కొందరు గర్వం అనే ఊబిలో, ఈ రీతిగా ఎంతోమంది అనేక విషయాలలో పడిపోయి ఉన్నారు. అయితే మనల్ని ఎవరైనా లేవనెత్తాలి అనంటే పడకుండా నిలబడిన వాడై ఉంటే మనల్ని లేపగలడు, గాని మనతోనే పడిపోయిన వాడైతే మనల్ని ఏమి లేపగలడు? సర్వ సృష్టిలో పాపమందు పడిపోకుండా నిలబడిన ఒకే ఒక్క వ్యక్తి యేసు ప్రభువారు. అందుకే ఆయన యోహాను సువార్త ఎనిమిది నలభై ఆరులో నాయందు పాపమున్నదని మీలో ఎవడైనా స్థాపన చేయగలడా అని ఒక అద్భుతమైన సవాలుని లోకానికి విసిరాడు. ఆయన వలె నాయందు పాపముంటే రుజువుపరచండి అని అన్న మనుషుడు లోకములో దేవుండ్లు అనబడుతున్నవారు గాని, దేవతలు అనబడుతున్నవారు గాని, మహారుషులు అనబడుతున్నవారు గాని ఎవ్వరు కూడా ఇప్పటి వరకు అట్టి మాట పలకలేదు. గనుక లే పడిపోయిన మనల్ని లేవనెత్తువాడు ఆయనే. మన కాళ్లను క్రీస్తు అనే బండపైన నిలబెట్టువాడు ఆయనే. ఆయన కరుణ శాశ్వతమైనది. కుష్ఠురోగి ఆయన యొద్దకొచ్చి నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయ్యా అని అడిగితే, నాకిష్టమే, శుద్ధుడువు కమ్మని ముట్టుకుని స్వస్థపరిచిన కరుణా సంపన్నుడు యేసు ప్రభువారు. ఈ రోజున ఒకవేళ నిన్ను కరుణించేవారు లేరని, నిన్ను ఎవరు ప్రేమించేవారు లేరని, నీకు అందరూ శత్రువులైపోయారని కృంగిపోతున్నావా? దేవుని కరుణాహస్తం నీకు తోడుగా ఉండి నిన్ను నడిపిస్తుంది. దేవుడు కరుణా సంపన్నుడు. ఆయన ఎవరిని కూడా త్రోసివేసేవాడు కాడు. దేవుని వాక్యం బోధిస్తుంది, నా యొద్దకొచ్చువారిని నేనెంత మాత్రమును త్రోసివేయను అని. ఈ రోజున ప్రభువునందు మన విశ్వాసముంచి ఆయన యొద్దకొస్తే మనల్ని ఎన్నడూ కూడా ఆయన నీవు ఫలానా కదా అని త్రోసివేయడు. హక్కున చేర్చుకొని నిన్ను కంటి పాపవలే కాపాడతాడు ఆయన. దేవుని యొద్దకొచ్చువారిని ఎన్నడూ కూడా ఆయన విడిచిపెట్టలేదు. ఈ రోజున దేవుని పిల్లలుగా దేవుని యొద్దకు రండి. ఆయన సర్వ సృష్టికి కర్త. చాలామంది అవిధేయులై మా దేవుడు కాదు మీ దేవుడు అని చెప్పి దేవుళ్ళను కూడా వాటాలేసుకున్నటువంటి అవిధేయులు ఉన్న దేశములో మనం ఉన్నాం.
ఇంటికి యజమానుడు ఒక్కడే తండ్రి ఉంటాడు. అలాగే సర్వసృష్టికి ఒక్కడే దేవుడుంటాడు. దేశానికి ఒక దేవుడు ఉండడు. అపవాది మనలను ఎంత బుద్ధిహీనులుగా అంధులుగా చేసింది అంటే, కులానికొక దేవునిగా, మతానికొక దేవునిగా, పేటకొక దేవునిగా, ఊరుకొక దేవునిగా, దేశానికొక దేవునిగా, భాష ఒక దేవునిగా, ఇలాగున దేవుండ్లుగా ఏర్పరచి ప్రజలను రెచ్చగొట్టి నాశనము చేశాడు. దేవుని పిల్లలుగా విశ్వసించండి, యేసే సర్వసృష్టికి దేవుడు. యేసే సర్వమానవాళి పాపము కొరకై ప్రాణమును అర్పించినవాడు. యేసు ప్రభువే దేవుడయ్యుండి నీ నా ఆశీర్వాదము కొరకు తన మహిమను విడిచి మట్టి శరీరాన్ని దాల్చి లోకానికొచ్చి సిలువలో తన ప్రాణమును అర్పించినవాడు. ఆయన కరుణ యుగయుగములు ఉంటుంది. ఆయన ప్రేమ శాశ్వతమైనది. ఈ రోజున ఆయన యొద్దకు నువ్వు రాగలిగితే నీ ప్రతి పాప బంధకము నుండి నిన్ను విడిపించి, నీ శాపమంతా కూడా తొలగించి, నిత్య పరలోక రాజ్యానికి నిన్ను వారసునిగా చేసి నీ కుటుంబమును రక్షణ ఆనందముతో నింపుతాడాయన. నీవు ఎవరివైనా సరే, ఏ కులము, ఏ మతము, ఏ జాతి, ఏ భేదము ఆయనకు లేదు. ఇవన్నీ సాతాను యొక్క తంత్రముల వలన మనుషులు ఏర్పరచుకున్నవి. కనుక దేవుని బిడ్డలుగా ఈ రోజున నీకున్న ఇరుకులలో నుండి, ఇబ్బందులలో నుండి, సమస్యలలో నుండి, బలహీనతలలో నుండి నిన్ను లేవనెత్తువాడు ఆయనే. ఆయన యొద్దకొస్తే నీ ఎడల కరుణను చూపి నిన్ను లేపుతాడు. ముప్పై ఎనిమిది ఏండ్లుగా తన పరుపు మీద పండుకున్నటువంటి ఒక రోగిని ఆయన బెస్తదా కోనేటి దగ్గర లేచి నడు నీ పరుపెత్తుకుని అన్నప్పుడు ఆయన ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి పడి ఉన్నవాడు ఒక్క మాటతో లేచి తన పరుపు ఎత్తుకుని నడిచి వెళ్ళిపోయాడు. ఈ రోజున పులారా, ఆయన ఒక్క మాట చాలు నీ జీవితాన్ని లేవనెత్తడానికి. ఒక్క మాట చాలు నీ జీవితం ఆశీర్వాదకరముగా మారడానికి. ఒక్క మాట నీ చెవిని పడితే చాలు, నీలో ఉన్న ప్రతి రుగ్మత కొట్టివేయబడి దీవెనకరమైనటువంటి జీవితంలోనికి మార్చబడడానికి అట్టి శ్రేష్టమైన కృప ప్రభువు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
ప్రార్థన. కృపానిధివైన తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు. ఈ ఉదయకాలం వేళ వాక్యం వింటున్న నీ బిడ్డలను దీవించండి. నీ కృప తోడుగా ఉంచి క్షేమాన్నివ్వండి. వారికున్న ప్రతి బంధకాలలో నుండి విడిపించి వారిని లేవనెత్తి కుటుంబాలలో చక్కని సమాధానమును ఆశీర్వాదమును అనుగ్రహించి కృపచూపుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదా మనకి తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.